అయితే ఈ ధన సంకల్పంలో చాలామంది ఏంటంటే చిన్నపాటి ఉద్యోగస్తులు, పెద్దపాటి ఉద్యోగస్తులు, తర్వాత రోజు కూలీలు చేసుకునే వాళ్ళకి ప్రతి ఒక్కరి నుంచి ఒక ధనం అవసరం. మనిషికి పుట్టినరోజు కాడి నుంచి, గర్భంలో నిలబడ్డ కాడి నుంచి, పుట్టినరోజు కాడి నుంచి తర్వాత వాడు మరణించేంత వరకు మనిషికి ధనముతోనే అవసరం ఉంటుంది. ఈ ధనాన్ని కొంతమంది పూజించే వాళ్ళు ఉంటారు. ఎందుకంటే ధనం అన్ని టయాల్లో అందరికీ సంభవించదు.
అవును.
అది వచ్చినప్పుడు దాన్ని ఉపయోగించుకునే తెలివితేటలనే ఉపయోగించాలి. అతికి తెలివిని ఉపయోగించేసి దాన్ని పెద్దగా దానికి పట్టించుకోకుండా ధనాన్ని లెక్క చేయని వాడికి దానికి ఎన్నో కష్టాలు ఎదురవుతుంటాయి. ఇందులో ధనాన్ని పూజించిన వాడికి కూడా కష్టాలు ఎదురవుతూనే ఉంటాయి. సమస్య ఎక్కడ ఉందిరా అంటే పూజించే విధానంలో లేదు, మనం ఖర్చు పెట్టే విధానంలో ఉంటుంది. ఎందుకంటే ధనాన్ని ఏ ఒక్క అవసరానికి ఖర్చు పెట్టాలి, ఏది ఖర్చు పెడితే మనకి దేనివల్ల మనకి అవసరం అవుతుంది అనే దాన్ని కొంతమంది ఇప్పుడున్న యువత ఎలాగ ఖర్చు పెడుతున్నారంటే ధనాన్ని లెక్క లేకుండా దాన్ని అవసరమైన మోతాదులో ఖర్చు పెడితే దానికి ఇబ్బంది ఉండదు. దాన్ని అనవసరమైన ఖర్చులో కూడా ఉపయోగపరచుకోకుండా వాళ్ళు ఎట్లంటే అటు ఖర్చు పెట్టేసి దాని తర్వాత అవసరం వచ్చినప్పుడు ఆ రూపాయి కోసం చాలా కష్టపడుతున్నారు.